తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం సూర్యాపేట పట్టణ అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన మిట్టకోల సతీష్ గురువారం జిల్లా కేంద్రంలోని పద్మశాలి భవన్లో తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం సూర్యాపేట పట్టణ నూతన కమిటీ ఏర్పాటు చేయగా రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షుడు కమర్తపు మురళి సమక్షంలో నూతన కమిటీని ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కమర్తపు మురళి మాట్లాడుతూ కార్యక్రమంలో కౌన్సిలర్లు షఫీ ఉల్లా, వెలుగు వెంకన్న, ఈ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాచర్ల రామచంద్రరావు, జిల్లా అధ్యక్షురాలు నక్క రమాదేవి, నాగుల వాసు సైదులు, కార్యవర్గ సభ్యురాలు చందా హేమలత, జిల్లా అధ్యక్షుడు బొడ్డు గోవిందరావు, ఉద్యోగ విభాగం అధ్యక్షుడు గుర్రం నాగేష్, యువజన సంఘం అధ్యక్షుడు సిలువేరు సతీష్, ఏలే ప్రభాకర్, మిట్టకోల మధు, మూసం వెంకటనారాయణ, వేణుగోపాల్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మన కుల బాంధవులందరూ బయట ఉన్న వాళ్ళంతా లోపల రావాలి.
అన్నా నువ్వు కొంచెం స్టెప్ దిగాను. నువ్వు అట్టను.
ఈ కార్యక్రమానికి
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి పద్మశాలి కుల భావోత్తములందరికీ వందనాలు తెలియజేసుకుంటూ, నా పేరు చిట్పూరి యాదగిరి, మా నకిరేకల్. మరి నన్ను మేహ వెంకన్న గారు ఆహ్వానించారు. ముందుగా నేను రెండు పాటలు పాడదలుచుకున్నాను, కానీ ముందుగా ప్రార్థనా గీతం పాడిన తర్వాత మధ్యలో చేనేత కార్మికుల మీద రాసినటువంటి పాట వినిపిస్తాను. ముందుగా ప్రార్థనా గీతం. అందుకో పావనా ఋషి పుంగవ మా హృదయ గీత నా వందనాలు అందుకో, జగతిలోన మానవాళికి మానవ.
నేను తెలంగాణ సొసైటీ చట్టం 2021 ప్రకారం నిర్మితమైన అఖిల భారత పద్మశాలి సంఘం యొక్క రాజ్యాంగ బైలాకు లోబడి అఖిల భారత పద్మశాలి సంఘం
2021 ప్రకారం నిర్మితమైన అఖిల భారత పద్మశాలి సంఘం యొక్క రాజ్యాంగ బైలా లోబడి అఖిల భారత పద్మశాలి సంఘం అనుబంధ సంస్థ అయిన
అనుబంధ సంస్థ అయిన తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్ 74/2023
తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్ 74/2023 నాకు
నాకు సూర్యాపేట పద్మశాలి సంఘం నేను అధ్యక్షుడిగా, వరం ప్రధాన కార్యదర్శి
సూర్యాపేట పద్మశాలి సంఘం నేను అధ్యక్షుడిగా మిట్టకాలం
పనిచేస్తానని కుల దైవమైన మార్కండేయుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పనిచేస్తానని కులదైవమైన మార్కండేయ స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరు చప్పట్లు కొట్టాలని.
మన ఎందుకంటే మనం ప్రతిష్ట చేయాలనుకుంటే కొండ లక్ష్మణ్ బాబూజీ గారి ప్రతిష్ట విగ్రహ ప్రతిష్ట చేయాలంటే మనం ఒక ప్లేస్ చూపించాలి. అదేవిధంగా కౌన్సిల్లో పాస్ కావాలి. పాస్ అయితేనే మనకు ఆ విగ్రహాన్ని ప్రతిష్ట చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. లేకుంటే వారు కౌన్సిల్లో దాన్ని పాస్ చేయకుంటే దానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వడానికి కుదరదు. కాబట్టి పెద్దలు కక్కినేని శ్రీనివాస్ గారిని కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహ ప్రతిష్ట కొరకు వారు మున్సిపల్ కౌన్సిల్లో ప్రత్యేకంగా వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అందరి నాయకుల సహకారం తీసుకొని వారు ఇట్టి బిల్లుని మున్సిపల్ కౌన్సిల్లో పాస్ చేయించగలుగుతారని వారిని పాస్ చేయించగలరని చెప్పి వారిని హృదయపూర్వకంగా కోరుచున్నాను. అదేవిధంగా ఇప్పుడు కక్కినేని శ్రీనివాస్ గారు వారు ప్రసంగించి మాకు పద్మశాలీలకు మా అందరికీ ఆదర్శనీయుడు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి ప్రతిష్ట కొరకు వారు తప్పకుండా ఆ బిల్లుని పాస్ చేసేటట్టు సహకరించగలరని చెప్పి వారు బిల్లు ప్రవేశపెట్టగలరని వారిని కోరుచు ఆ శ్రీనివాస్ గారిని ఆ అందరి సమక్షంలో వారిని ప్రసంగించవలసిందిగా కోరుచు.
సూర్యాపేట పట్టణ పద్మశాలి సంఘానికి అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మిట్టకోల సతీష్ గారికి మరియు వారి కార్యవర్గానికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఖమ్మం డివిజన్ కార్పొరేటర్ మరియు తెలంగాణ పద్మశాలి సంఘం చైర్మన్ అధ్యక్షులు అన్న కమర్తపు మురళి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పద్మశాలి కుల పెద్దలకు, నాతోటి కౌన్సిలర్లకు, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి నాగుల వాసు గారికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి గుణగంటి సైదులు గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పద్మశాలి సంఘ మహిళా నాయకురాలకు, ఇక్కడ ఉన్నటువంటి పద్మశాలి సంఘ సోదర సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నుండి నూలుని వడకడం నుంచి ఈ రోజు నడుస్తున్నటువంటి మోడర్న్ పవర్ లూమ్ మిషన్స్ కూడా నడపడంలో మీకు మీరే సాటి, మీరే సిద్ధహస్తులు అని చెప్పేసి తెలపడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి అన్న ఇందాక కమర్తపు మురళి అన్న మాట్లాడుచు మీకు అందరికీ కూడా చాలా స్ఫూర్తిదాయక ప్రసంగాన్ని మీకు అందించడం జరిగింది. మరి మనం అన్ని విధాలుగా ఉన్నాం కానీ రాజకీయంగా ఆర్థికంగా ఎదగలేకపోతున్నాం అని చెప్పేసి అన్న చెప్పడం జరిగింది. ఎంతో మందిని నేను చూశాను, తను ఎదిగితే ఎవరిని పట్టించుకోకుండా ఉండే వాళ్ళని చూశాను. కానీ తను ఒక రాష్ట్రానికి ఒక పద్మశాలి సంఘానికి అధ్యక్షుడిగా ఉండి కూడా ఈ రాష్ట్రంలో చాలా మంది పద్మశాలి సోదరులు రాజకీయంగా ఎదగాలని కోరుకుంటున్నందుకు అన్నకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
సూర్యాపేట పరిసర ప్రాంత పద్మశాలి కుల వచ్చేసినటువంటి పద్మశాలి కుల బాంధవులకు మరియు మిత్రులకు, శ్రేయోభిలాషులు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాతో ఈ కార్యవర్గానికి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా బలోపేతం చేయడానికి అందరూ కార్యవర్గం కూడా సహకరించి ముందు సహాయ సహకారం నాకు అందించాలని చెప్పి వారిని కోరుచున్నాం. సూర్యాపేటలో వివిధ ప్రాంతాలలో అంతటా కొండ లక్ష్మణ్ బాబూజీ విగ్రహం ప్రతిష్ఠించినారు. కానీ మన సూర్యాపేటలో ప్రతిష్ఠించ లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. కాబట్టి ఈ మన ఆరాధ గురు దైవం లాంటి కొండ లక్ష్మణ్ ఆచార్య కొండ లక్ష్మణ్ బాబూజీ గారి విగ్రహ ప్రతిష్టకు నేను సాయశక్తుల కృషి చేస్తానని, దీన్ని త్వరలో మున్సిపాలిటీ మన నాయకులతోటి మున్సిపాలిటీలో బిల్లు పాస్ చేపించి లక్ష్మణ్ బాబూజీ విగ్రహానికి కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పెద్ద ఎత్తున వచ్చేసినటువంటి పద్మశాలి కుల బాంధవులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.